చెందుతుంది. అందుకోసం ఈ పాత పార్టీలకే, పాత గుర్తులకే కాకుండా కొత్తగా పేదలను విముక్తి పరచాలి. లిబరేషన్ అంటే విముక్తి పరచటం. అలా విముక్తి పరచాలని ఒక మహోన్నత లక్ష్యంతో వచ్చిన ఈ విజయ్ కుమార్కి బావి గుర్తు మీద మీరు ఓటు వేయాలని ఒక నిర్ణయం ఈ రోజే తీసుకోండి. ఎందుకనంటే మళ్ళీ మధ్యలో డబ్బు ఇచ్చి మందు పోయిస్తే మన ఆలోచన పటిష్టమైన స్థిరమైన ఒక నిర్ణయం ఈ రోజే తీసుకుని బావి గుర్తుకి మనకున్నటువంటి రెండు ఓట్లలో ఎంపీకి సంబంధించిన ఓటు మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికలో ఆ బ్యాలెట్లో ఉన్న పదమూడవ సీరియల్ నెంబర్లో విజయ్ కుమార్ ఎదురుగా బావి, దాని పక్కన ఉన్నటువంటి బటన్ని నొక్కి ఎంపీగా గెలిపించి పంపించండి. మన భావితరాలకు, మన ప్రాంతాలకు మంచి భవిష్యత్తునిద్దాం. సమాయత్తం అవ్వండి, సిద్ధపడండి. మే పదమూడున జరిగే ఎన్నికలో పదమూడవ సీరియల్ నెంబర్కి బటన్ నొక్కి ఎంపీగా గెలిపించి మన బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి అవకాశానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
విజయ్ భావితరాల భవిష్యత్తుకై బావి గుర్తుకే మన ఓటు. భావితరాల భవిష్యత్తుకై బావి గుర్తుకే మన ఓటు.
ఈ ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ కలిసి ఒకవైపు, వైసీపీ మరొక వైపు పోటీకి నిలబడుతూ అనేకమైనటువంటి హామీలు ఉచితంగా ఇచ్చేస్తామని చెప్పి మనం కట్టిన డబ్బునే మనకి పంచి ఇచ్చే విధానంగా, అది కూడా చిల్లర పంచి మీరు బాగుపడిపోండి, ధనవంతులు అయిపోండి అని చెప్తూ వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. పదివేలు పదిహేను వేలు ఇచ్చి సంవత్సరానికి ధనవంతులు అయిపోండి అంటే ఎక్కడైనా ప్రపంచంలో పదివేలకు ధనవంతులైన పరిస్థితి ఉందా? కానీ ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ అనే ఒక కొత్త పార్టీ పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, ఓసీ పేదల కోసం ఏర్పాటు చేయబడింది. ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కూడా తీసుకొచ్చింది. అది ఏ విధంగా అంటే భూములు ఇప్పించాలి, ఆదాయ వనరులలో వాటా ఇప్పించాలి, అలాగే యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి వ్యాపార పరిశ్రమల అవకాశాలు కల్పించాలని నిరంతరం నెలవారీగా ఆదాయం వచ్చే దారిని మేము చూపిస్తూ ఉన్నాము. నిరంతరం పెత్తందారుల మీద, ఆధిపత్య వర్గాల మీద ఆధారపడుతూ జీవిస్తూ అడుక్కునే వారిగా తయారు చేయాలని వారు ఆలోచిస్తున్నారు. అది మా పేదల పార్టీకి ధనవంతుల పార్టీకి ఉన్న తేడా. కాబట్టి ప్రజలు గమనించి కొత్తగా వచ్చినటువంటి ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి బావి గుర్తు మీద ఓటు వేయమని, ఎంపీగా గెలిపించమని నేను కోరుతూ ఉన్నాను. ప్రజలకు గళమై పార్లమెంటులో పోరాడే ఒక అవకాశం ఈ ఓటు ద్వారా వస్తుంది. అందుకు బావి గుర్తుకి ఓటేయాలని ప్రజలను నేను కోరుతూ ఉన్నాను.
నేను రాష్ట్రంలో పాదయాత్ర చేశాను. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు, ఇవన్నీ కూడా పూర్తి అవగాహన కలిగి ఉన్నాను. ఇరవై ఆరు జిల్లాలుగా రాష్ట్రాన్ని విడదీసినప్పుడు రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటన చేశాను. ఆ సందర్భంలో ఎక్కడ అత్యంత భయంకరమైన పేదరికం ఉంది, ఎక్కడ నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం ఉంది, ఎన్నో వనరులుండి వసతులుండి అక్కడ సంపద సృష్టించగలిగిన అవకాశం ఉన్నా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలలో మేలు అక్కడున్న పేదలకు చేయలేదు. అది చూసి గమనించి నేను ఒక నియోజకవర్గాన్ని ఎంచుకున్నాను. అదే సత్యవేడు నియోజకవర్గం. అది అటు తమిళనాడు ఇటు ఆంధ్ర అని అనిపించే విధంగా ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో నేను సంపాదించిన పరిజ్ఞానము, పరిపాలన అనుభవము, పథకాలు రూపొందించి ఏ విధంగా పనిచేయొచ్చు, అభివృద్ధి చెందించవచ్చు అని తెలిసినటువంటి అనుభవాన్ని రంగరించి ఎక్కడ వాడాలి ఇది అని అనుకున్నప్పుడు ఈ సత్యవేడు ప్రాంతంలో వాడితే నిజంగా వారికి ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కదా మనం పనిచేయాలి, ఇక్కడ కదా అని ఒక ఆలోచనతో నేను ఎంచుకుని సత్యవేడు ప్రాంతానికి వచ్చాను. అక్కడ పోటీలో నిలబడటం జరిగింది. కాబట్టి ఓటరు ఓటర్లు అందరినీ కూడా నేను ఒక మనవి చేస్తూ ఉన్నాను. విఘ్నత, ప్రతిభ కలిగిన వ్యక్తిని ఒక్కసారి గెలిపించి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే కావాలి అని అనిపించే విధంగా పనిచేస్తామని మాత్రం నేను చెప్పగలుగుతాను.